అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం బల్కంపేట రేణుకమ్మ మరియు ఎల్లమ్మ తల్లి దేవస్థానం. మీరు కూడా అమ్మవారి దర్శనానికి రావాలనుకుంటే సికింద్రాబాద్ నుంచి మనం రావడానికి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి మెట్రో మార్గం, రెండు బస్ మార్గం. మెట్రో రైలు అయితే మనకి సికింద్రాబాద్ నుంచి అమీర్పేట లేదా ఎస్ఆర్ నగర్లో దిగితే వాకబుల్ డిస్టెన్సే. అలా కాదు బస్సులో రావాలనుకున్నా కానీ బస్సు డైరెక్ట్గా అమ్మవారి దేవస్థానం దగ్గర దాకా ఉంటుంది. ఇంక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా గుళ్ళోకి వెళ్ళిపోదాం. గత వీడియోలో మీరు చూశారు పెద్దమ్మ తల్లి దేవస్థానం గురించి. అయితే హైదరాబాద్లో పెద్దమ్మ తల్లి దేవస్థానం ఎంత ఫేమస్, అదేవిధంగా ఇక్కడ బల్కంపేట రేణుకమ్మ మరియు ఎల్లమ్మ తల్లి దేవస్థానం కూడా అంతే ఫేమస్. మనం అమ్మవారి గుళ్ళోకి వెళ్ళగానే ముందుగా మనకు దర్శనం ఇచ్చేది వినాయకుడే. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టు మనకి మన పురాణాల్లో చాలా గొప్ప కథ ఒకటి ఉంది. మనం ఏ దేవస్థానానికి వెళ్ళినా, మనం ఏ కార్యక్రమం మొదలు పెట్టినా కానీ ముందుగా వినాయకుడిని తలుసుకోవాలి లేదా వినాయకుడిని పూజించాలని. అదేవిధంగా ఇక్కడ మనం చూడొచ్చు. ఈ ఆలయం 700 ఏళ్ల చరిత్ర కలిగిన ఆలయం. ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకున్న తర్వాత మీరు కూడా తప్పకుండా ఆలయాన్ని దర్శనం చేసుకోవాలని అనుకుంటారు. ఈ ప్రాంతం మొత్తం వ్యవసాయ భూమితో నిండి ఉండేది. అప్పట్లో రైతు తన పొలంలో బావిని తవ్వుతూ ఉండగా అమ్మవారి రూపంలో ఒక శిల బయటపడింది. ఎంత కష్టపడినా ఆ శిల కదలలేదు. దీంతో గ్రామస్తులు దీన్ని దైవీయ శక్తిగా భావించి ఆలయాన్ని నిర్మించారు. ఇప్పటికీ మనం అమ్మవారిని దర్శనం చేసుకోవాలనుకుంటే ఒక అంతస్తు కిందకి వెళ్ళే దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ అమ్మవారు స్వయంభూ అమ్మవారు. ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహం ఎంతో ప్రత్యేకం. ఎందుకంటే దర్శనం చేసుకున్న తర్వాత నాకేమనిపించిందంటే స్వయంగా మహాదేవి అమ్మవారే అక్కడ కూర్చొని మనకి బంగారు వర్ణంతో మనకి దర్శనమిస్తున్నారేమో అనిపించింది. అయితే మీరు కూడా దర్శనం చేసుకున్న తర్వాత మీకు కూడా మీ హృదయాల్లోనే అమ్మవారు నిలిచిపోతారని చెప్పి నేను చెప్పగలను. ఇక్కడ ఇంకో గొప్ప విషయం ఏమిటంటే అమ్మవారి విగ్రహం వెనక నుంచి నిరంతరం పవిత్ర జలధార ప్రవహిస్తూనే ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక ప్రపంచంలోనే ఒక అద్భుతంగా మనం చెప్పుకోవచ్చు. నేటికి ఆ జలాన్నే తీర్థంగా ఇస్తూ ఉంటారు. ఇప్పుడు మనం దర్శనం చేసుకుంటున్న ప్రధాన ఆలయాన్ని 1919లో రాజా శివరాజ్ బహదూర్ ఆధ్వర్యంలో ఆలయాన్ని పునర్నిర్మించారు. అప్పటి నుండి ఈ ఆలయం భక్తుల కోరికలు తీర్చే పవిత్ర స్థలంగా విఖ్యాతమైనది. ఇప్పటికీ ఈ ఆలయం హైదరాబాద్ హృదయంలో నిలిచిపోయే ఆలయంగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ ఆలయంలో జరిగే ప్రధాన పూజలు మరియు ఉత్సవాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ప్రతిరోజు అమ్మవారికి సుప్రభాతం, అభిషేకం, కుంకుమార్చన, హారతి అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో తొలి మంగళవారం అమ్మవారికి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగిద్ది. ఈ కార్యక్రమానికి లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. దసరా రోజుల్లో అమ్మవారు 9 రోజులు 9 రూపాలలో అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. ఇది ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఈ పవిత్ర ఆలయ విశేషాలను తెలుసుకున్న మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ ఆలయాన్ని చూడని వారికి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో దేవస్థానం వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం.